అతడి మెదడు మొత్తం పూర్తిగా నీరుతో నిండిపోయింది. అయినా అతడు జీవించే ఉన్నాడు. అతను ఎక్కడున్నాడు, ఎవరు, ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రాన్స్కు చెందిన నలభై నాలుగేళ్ల వ్యక్తి. అతనికి హైడ్రోసెఫలస్ అనే అరుదైన వ్యాధి ఉంది. హైడ్రోసెఫలస్ అనే వ్యాధి ఉన్న ఆయన ఆనందంగా, సంతోషంగా జీవిస్తూ ఉన్నాడు. హైడ్రోసెఫలస్ అనే వ్యాధి అంటే ఏమిటో ఇప్పుడు చూద్దాం. అతని బ్రెయిన్ పూర్తిగా నీరుతో నిండిపోయి ఉంది. ఇప్పుడు కేవలం పది పర్సెంట్ బ్రెయిన్ మాత్రమే ఇప్పుడు అతనికి పనిచేస్తుంది. బ్రెయిన్లో నీరు రావడం అనే వ్యాధి అతనికి చిన్నప్పుడే వచ్చింది. అయితే డాక్టర్లు స్టంట్ వేసి నీరు బయటకు వెళ్ళడానికి ఒక పైపుని అమర్చారు. అయితే కొద్ది కాలం తర్వాత ఆ పైపుని తీసేయడం జరిగింది. సాధారణ వ్యక్తుల కన్నా అతని ఐక్యూ లెవెల్ డెబ్బై ఐదు శాతం ఎక్కువగా ఉంది అంటే అది మామూలు విషయం కాదు. అతను పెరిగే కొద్దీ అతని బ్రెయిన్లో కూడా నీరు పెరగడం మొదలైపోయింది. అయితే బ్రెయిన్ మొత్తం పూర్తిగా నీరుతో నిండిపోయింది. కేవలం పది పర్సెంట్ బ్రెయిన్ మాత్రమే అతను ఇప్పుడు ఉపయోగిస్తున్నాడు. కేవలం ఆ పది పర్సెంట్ బ్రెయిన్తోనే ఒక పెద్ద కంపెనీలో మంచి ఉద్యోగం చేస్తున్నాడు. ఫ్యామిలీతో ఆనందంగా ఉంటున్నాడు, ఫ్రెండ్స్తో ఆనందంగా ఉంటున్నాడు. అయితే అతని బ్రెయిన్ ఇలా ఉన్నప్పటికీ కానీ అతని జ్ఞాపకశక్తిలో ఎటువంటి మార్పు రాలేదు. కేవలం పది పర్సెంట్ బ్రెయిన్తోనే అతని జీవితం ఇంత సక్సెస్ఫుల్గా జీవిస్తున్నాడు అంటే అతనికి ఒక లైక్ వేసుకోవడం మాత్రం తప్పు కాదు.